కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన గ్రాడ్యుయేట్స్ అందరి మీద ఉంది. ఎందుకని అంటే రాజకీయాలలో ఒక స్వచ్ఛమైనటువంటి వరవడిని తీసుకొచ్చినటువంటి రాజకీయ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. మనం ఈరోజు రాజకీయాలు చూస్తే ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఎదుటి వ్యక్తిని దూషించడంతో ఏదో గొప్పవాళ్ళు అవ్వాలి అనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ మనం రాజేంద్ర ప్రసాద్ గారిని గమనించినట్లయితే ఆయన 25-30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏనాడు కూడా ఏ రాజకీయ నాయకుడిని కూడా అసభ్యమైనటువంటి పదజాలంతో దూషించినటువంటి దాఖలా ఎక్కడా లేదు. కాబట్టి అలాంటి స్వచ్ఛమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మా అడ్వకేట్ కమ్యూనిటీ తరఫున మరియు అందరు గ్రాడ్యుయేట్స్ కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.